నటి నైమిషా రాయ్ ప్రస్తుతం స్టార్ మాలో టెలికాస్ట్ అవుతూ అందరి అభిమానాన్ని సంపాదించుకుంటున్న one of the super hit serial బ్రహ్మముడిలో అప్పు క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంటుంది. తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ తనని తెలుగు ప్రేక్షకులు బాగా ఆదరించారనే చెప్పాలి. ఈ సీరియల్ కన్నా ముందు ఈటీవీలో శ్రీమంతుడు, అలాగే వంటలక్క సీరియల్స్లో కూడా నటించింది. బ్రహ్మముడితో వచ్చిన ఫేమ్తో రీసెంట్గానే కళ్యాణ్గా నటించిన కిరణ్ కాంత్తో ఓ వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేసింది. అలాగే ఓ మూవీకి హీరోయిన్గా సైన్ చేసినట్లుగా రీసెంట్గానే ఓ ఇంటర్వ్యూలో కూడా తెలియజేసింది. ప్రస్తుతం కెరియర్ పరంగా చాలా బిజీగా ఉంది నైనిషా. కలకత్తాలో పుట్టి పెరిగి లక్నోలో తన స్టడీస్ని చేసి హైదరాబాద్కి జాబ్ కోసం వచ్చి అనుకోకుండా ఇండస్ట్రీలో సెటిల్ అయ్యింది. నైనిషా ఇంటర్ వరకు చదువుకొని తన పేరెంట్స్ని కాదని హైదరాబాద్కి వచ్చి ఇక్కడ సెటిల్ అయినట్లుగా, తనకి ఓ తమ్ముడు చెల్లి ఉన్నారు, తమ్ముడు మాత్రం తనతోనే ఉంటాడు అంటూ కొన్ని ఇంటర్వ్యూస్లో తెలియజేసింది. అయితే ప్రస్తుతం నైనిషాకి సంబంధించిన ఓ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. తాను పెళ్లి చేసుకుంటుందనే వార్త వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ హల్దీ ఫంక్షన్ రియల్ కాదు, వంటలక్క సీరియల్ షూట్లో భాగంగా రీల్ హల్దీ ఫంక్షన్. అయితే తాను త్వరలోనే పెళ్లిపీటలు కూడా ఎక్కబోతోంది. నిజ జీవితంలో ఇండస్ట్రీకి చెందిన వ్యక్తితో ప్రేమలో ఉంది నైనిషా. త్వరలోనే రివీల్ చేస్తానంటూ తెలిపింది.